AP deputycmpawankalyan Ippatam గ్రామంలో పర్యటిస్తున్నారు. ఇక ఈ శ్రీమతి ఇండ్ల నాగేశ్వరమ్మ ఇంటికి వెళ్లి ఆమెను పరామర్శించారు. ఆ కుటుంబ సభ్యులతో ఆప్యాయంగా పలకరించారు pawankalyan. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రోడ్ల విస్తరణ పేరుతోటి అక్రమంగా ఇంట్లు కూల్చివేసిన నేపథ్యంలో ఇంటికి వస్తానని చెప్పేసి ఆమెకు భరోసా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉప ముఖ్యమంత్రి janasena అధినేత pawankalyan ఈరోజు ఇప్పటం గ్రామంలో ఆ ఇండ్ల నాగేశ్వరమ్మ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా ఆప్యాయంగా పలకరించడం జరిగింది. ఆమెకు కావలసినటువంటి మౌలిక వసతులు కల్పిస్తానని చెప్పేసి హామీ కూడా ఇవ్వటం జరిగింది. మొత్తానికి pawankalyan ఇప్పటం గ్రామంలో పర్యటించడంతో ఇక్కడ janasena అభిమానులు అవ్వచ్చు, లేకపోతే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అవ్వచ్చు, అందరూ కూడా అక్కడికి వేలాదిగా తరలి వచ్చారు. ఇక పోలీసులు అయితే మాత్రం భద్రతను కట్టుదిట్టంగా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఆ ఇంటికి వెళ్ళి ఆమెతోటి ఆప్యాయంగా పలకరించడం, ఆ కుటుంబ సభ్యుల్ని మాట్లాడటం, ఒక్కొక్కళ్ళు కూడా పేరు పేరు అడిగి తెలుసుకోవటం, మరొక వాళ్ళు ఏం చేస్తున్నారని కూడా వివరాలు తెలుసుకున్నారు ఏపీ deputycmpawankalyan. గత వైసీపీ హయాంలో రోడ్ల విస్తరణ పేరుతోటి అక్రమంగా ఇండ్ల నాగేశ్వరమ్మ ఇంటిని కూల్చివేశారు. ఈ నేపథ్యంలోనే ఆమె ఇంటికి వస్తాను, మీకు కావలసినటువంటి మీకు భరోసా ఇస్తానని చెప్పేసి pawankalyan గతంలో కూడా హామీ ఇవ్వటం జరిగింది. హామీ మేరకు యాక్చువల్గా నిన్న వెళ్లాల్సి ఉంది, కానీ అనివార్య కారణాల వల్ల, బిజీ షెడ్యూల్ వల్ల pawankalyan వెళ్ళలేకపోయారు. ఈరోజు ఆమె ఇంటికి వెళ్ళారు, ఆమెను ఓదార్చారు, ఆప్యాయంగా పలకరించి దగ్గరకు తీసుకున్నారు pawankalyan. ప్రతి ఒక్కళ్ళు కూడా కుటుంబ సభ్యుల్ని పేరు పేరున కూడా అడిగి వివరాలు తెలుసుకున్నారు pawankalyan. ఆమె కావలసినటువంటి మౌలిక వసతులు, అలాగే ఆమెకి కొన్ని హామీలు కూడా ఇవ్వటం జరిగింది pawankalyan. అంటే గత వైసీపీ హయాంలో రోడ్ల విస్తరణ నేపథ్యంలో అక్రమంగా ఇళ్లు కూల్చారన్న నేపథ్యంలో pawankalyan అయితే హామీ ఇవ్వటం జరిగింది. ఇంటికి వచ్చి మీతో మాట్లాడతానని చెప్పేసి pawankalyan హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ మేరకే ఈరోజు ఇండ్ల నాగేశ్వరమ్మ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా మాట్లాడటం జరిగింది. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఏం చేస్తున్నారని ప్రతి ఒక్కరిని కూడా వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆమెతోటి ఆప్యాయంగా మాట్లాడటం జరిగింది. ఆ వృద్ధురాలకి ఆ pawankalyan అయితే మాత్రం భరోసా ఇవ్వటం జరిగింది. pawankalyan ఆ ఇంటికి వెళ్ళటంతో వాళ్ళందరూ కూడా ఆ సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఆ చుట్టుపక్కల ఆ ఇండ్ల చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ కూడా pawankalyan చూడటానికి వేలాదిగా తరలి వచ్చారు. పోలీసులు అయితే మాత్రం భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. pawankalyan అభిమానులు, ముఖ్యంగా janasenaparty కార్యకర్తలు, అలాగే ఆ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా వేలాదిగా తరలి రావడంతో ఇప్పటం గ్రామంలో అయితే మాత్రం సందడి వాతావరణం నెలకొంది. ముఖ్యంగా ఆ ఇండ్ల నాగేశ్వరమ్మ ఇంట్లో చాలాసేపు pawankalyan ఇంట్లో గడిపి ఆమెతోటి ముచ్చటించడం జరిగింది. వాళ్ళ కుటుంబ వివరాలు అడిగి తెలుసుకోవటం జరిగింది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి గురించి అడిగి తెలుసుకోవటం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలన్నింటినీ కూడా వివరాలు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడా వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. pawankalyan ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. మొత్తానికి గత సమయంలో అంటే ఆ ఇల్లు కూల్చిన సమయంలో గత ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒక రోడ్డు విస్తరణ పేరుతోటి ఆమె ఆ janasena పార్టీకి సపోర్ట్ చేస్తున్నారనే నేపథ్యంలోని ఆ ఇంటిని కూల్చివేశారు అక్రమంగా అనే నేపథ్యంలోని మీ ఇంటికి వస్తాను, మీకు హామీ ఇస్తున్నా అని చెప్పేసి pawankalyan గతంలోనే చెప్పడం జరిగింది. ఆ హామీ మేరకే pawankalyan వెళ్ళటం జరిగింది. ఇచ్చిన మాట తప్పకుండా pawankalyan అంటే మాట ఇచ్చింది నెరవేరుస్తారనేది మాత్రం janasena కార్యకర్తలు చెప్తున్నారు. మరోపక్క నిన్న షెడ్యూల్ ప్రకారం నిన్నే pawankalyan వెళ్ళవలసి ఉంది. కానీ ఆయన షెడ్యూల్ కొంచెం బిజీ కారణంగా pawankalyan అయితే మాత్రం ఈరోజు ఇప్పటం గ్రామాన్ని వెళ్ళి ఆ ఇప్పటం గ్రామాన్ని సందర్శించి ఆమె ఆ ఇండ్ల నాగేశ్వరమ్మ ఇంటికి వెళ్ళి ఆమెని పరామర్శించడం, అలాగే మరోపక్క ఆమెకు భరోసా కూడా ఇవ్వటం జరిగింది Pawan Kalyan. AP deputy CM Janasena అధినేత pawankalyan ఇప్పటం గ్రామానికి వెళ్లారు. అక్కడ ఇండ్ల నాగేశ్వరమ్మ ఇంటికి వెళ్ళి ఆమెని పరామర్శించడం జరిగింది. అలాగే ఆమె కుటుంబ సభ్యులందరినీ కూడా పేరు పేరున కూడా వారి యొక్క వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. గత వైసీపీ హయాంలో రోడ్ల విస్తరణ పేరుతోటి janasena పార్టీకి సపోర్ట్ చేస్తున్నారనే నేపథ్యంలో అక్రమంగా ఇళ్లు కూల్చివేశారనే నేపథ్యంలో గతంలోనే pawankalyan మీ ఇంటికి వస్తాను అని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగింది. ఈ హామీ మేరకే pawankalyan యాక్చువల్గా నిన్న వెళ్ళవలసి ఉంది, కానీ షెడ్యూల్ కారణంగా, బిజీ షెడ్యూల్ కారణంగా ఈరోజు వెళ్ళటం జరిగింది. ఇక ఆమెతోటి ముచ్చటం జరిగింది. ఆప్యాయంగా పలకరించి వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క వివరాలు కూడా తెలుసుకోవడం జరిగింది pawankalyan. మరోపక్క అంటే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఆర్థిక పరిస్థితి ఏంటని చెప్పేసి ఆమెతోటి ఆప్యాయంగా పలకరించడం జరిగింది pawankalyan. ఇక pawankalyan చూసేందుకు అక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో పాటు ఇప్పటం గ్రామంలో ప్రజలు, మరోపక్క janasenaparty కార్యకర్తలు, pawankalyan అభిమానులు కూడా వేలాదిగా ఆ గ్రామానికి అయితే మాత్రం తరలి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక రోడ్డు పొడవునా కూడా పవన్ అభిమానులు అవ్వచ్చు, అలాగే janasenaparty కార్యకర్తలు అందరూ కూడా పవన్ కళ్యాణ్కి స్వాగతం పలికారు. మరోపక్క